ఇప్పుడు చూపించండి గట్టిగా చప్పట్ల రూపంలో. పోతున్నారు.
భీమవరం ఎలా ఉన్నారు? I love your village, I love you guys so much. నాకు చాలా ఇష్టం భీమవరం రావాలంటే. మీకు తెలిసెందుకో మీరు ఇచ్చినంత ఆహ్వానం ఇంకెవరు ఇవ్వరు. ఎంత మ- ఎప్పటికీ భీమవరం ఫేవరెట్, ఇప్పుడు మరింత ఫేవరెట్ అయిపోతుంది. ఎందుకంటే నాకు చాలా ఇష్టమైన గౌరీ సిల్క్స్ మన భీమవరంకి వచ్చింది. నా మాట చెప్తున్నా వినండి. హాయ్, నాకు మన భీమవరం ఆ, లో ఎలాగైతే ఆ, వంటలు, ఆహ్వానం, ఆతిథ్యం ఫేమస్, గౌరీ సిల్క్స్ కూడా మీరు ఫేమస్ చేసేయాలంతే. Because నేను అడుగుతున్నాను కాబట్టి. అండ్ మీరు ఒక్కసారి షోరూంలో మెషన్ తప్పకుండా చూడాలి. ఆ, ఎందుకంటే దానికి ఒక చీరకి టూ బ్లౌజెస్ వేరు వేరు చాలా బాగున్నాయి. మీరు వచ్చి చూడాలి. చాలా మంచి తక్కువ ప్రైజెస్, పదిహేను పదహారు వందల లోపలే మంచి కాటన్ చీరలు అండ్ మంగళగిరి పట్టు చీరలు కూడా చాలా బాగున్నాయి. వాళ్ళు ఇచ్చే రంగులు, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి. అబ్బాయిలకి మనం ఏమిస్తున్నాం? మీకు మీ అమ్మాయిని ఇంప్రెస్ చేసే అవకాశం ఇక్కడే ఉంది మన గౌరీ సిల్క్స్లో. So definitely come and check out. And ఇంకొకటి ఏంటంటే ఇరవై ఒక్క శాతం డిస్కౌంట్ ఉంది ఫ్లాట్ ఈ రోజు నుంచి ముప్పై ఒకటి తారీఖు దాకా. కిక్కిరిసిపోవాలంతే, మన భీమవరం అంతా గౌరీ సిల్క్స్లోనే ఉండాలి. Okay, thank you so much. Hearty congratulations to Kishore garu, Srinivas garu, everybody. And I love you Bhimavaram. Thank you, thank you.
Okay,
One more ఏంటి? One more.
Three hours నుంచి వెయిట్ చేస్తున్నారు మార్నింగ్. అటు టెలివిజన్ రంగంలో ఇటు.
మొత్తం భీమవరం అంతా పండుగ వాతావరణం చూస్తున్నాను. థియేటర్స్ అన్నీ అసలు పండుగలాగే ఉన్నాయి. ఆ, మిమ్మల్ని పలకరించి నేను వెళ్ళి చూస్తాను ఈరోజు. అలా చూడాలా? చూపించ చూడకపోతే వదలరా? I want to see. చాలా మన భీమవరం బుల్లోడు ఎంత సూపర్ హిట్ అయిపోయారు, తప్పకుండా మనం చూడాలి. అండ్ పుష్ప టూ జరుగుతుంది షూటింగ్. మీ అందరికీ చాలా మంచి సినిమా ఎక్స్పీరియన్స్ అనుభవం ఇవ్వడానికి చాలా కష్టపడుతున్నాం అందరం. నాకంటే ఎక్కువగా మన పుష్ప బాగా కష్టపడుతున్నాడు. అండ్ మీరు మీకు నచ్చినట్టు మంచి డాన్స్ నంబర్స్ కూడా ఉంటాయి ఈసారి. నేను కూడా యాజ్ అ ఫ్యాన్ చాలా వెయిట్ చేస్తున్నాను సుకుమార్ గారికి, బన్నీ గారికి. రంగస్థలం టూవా చెప్ అందరు అడుగుతున్నారు టూ స్టోరీ రాయండి అని. నన్ను కూడా ఉండమంటారా? ప్రెసిడెంట్ లేకపోతే ఎలాగ? రంగమ్మత్త. Thank you, you guys are so sweet.